Hello hi friends, అందరికీ నమస్కారం. Welcome back to Only Telugu. Ration కార్డుదారులకు శుభవార్త, ప్రభుత్వం తీపికబురు, ఇకపై బియ్యంతో పాటు ఇవి కూడా. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పబోయే ఇన్ఫర్మేషన్ మీకు బాగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే వీడియోకు లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. రేషన్ కార్డుదారులకు ప్రభుత్వం తీపికబురు అందించింది. సెప్టెంబర్ నెల నుంచి బియ్యంతో పాటు చక్కెర పంపిణీకి చర్యలు చేపట్టింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పౌర సరఫరాల శాఖ ప్రక్షాళనపై దృష్టి సారించిన విషయం తెలిసిందే. సరుకుల సరఫరాలో అనేక అవకతవకలు గుర్తించి చక్కదిద్దేందుకు 2 నెలలుగా చక్కెర పంపిణీ నిలిపివేసింది. సెప్టెంబర్ నుంచి కొత్త ప్యాకింగ్లో పంచదార పంపిణీకి రంగం సిద్ధం చేసింది. గత వైసీపీ ప్రభుత్వం రేషన్పై నిత్యావసరాలను తగ్గిస్తూ చివరకు బియ్యానికే పరిమితం చేసింది. ఎంతో కీలకమైన కందిపప్పును ఏడాదిగా నిలిపివేసింది. కూటమి ప్రభుత్వం కార్డుదారులకు సరుకుల సరఫరాపై జిల్లాల వారీగా లబ్ధిదారులు, డీలర్లు, ఎండియు వాహనదారులతో సర్వే చేపట్టింది. కాగా జిల్లాలో 5,43,202 బియ్యం కార్డులు ఉన్నాయి. కార్డుదారులు ఒక్కొక్కరికి 5 కిలోల వంతున ఉచిత బియ్యం, నగదుకు అరకిలో చక్కెర ఇస్తారు. వచ్చే నెల నుంచి కొత్త ప్యాకింగ్తో పాటు నిల్వ ఉన్న పాత ప్యాకింగ్లోని చక్కెర పంపిణీ చేస్తామని డిఎస్ఓ శంకరన్ తెలిపారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకు ఒక లైక్ ఇచ్చి ఈ వీడియోను మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా ఫస్ట్ టైం నా ఛానల్ వీక్షించినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ను యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching friends, subscribe for more videos.